నా పేరు కె మల్లప్ప, గోళ్ళ గ్రామము. నేను ప్రస్తుతం కళ్యాణదుర్గం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో తెలుగు అధ్యాపకుడిగా పనిచేస్తున్నాను. మన గౌరవ శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్ర బాబు గారు మన ప్రాంతంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టి కృతకృత్యులయ్యారు. వారు చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలపై నేను నా మనసు స్పందించి ఒక 12 తేటగీతి పద్యాలను వారు చేపట్టిన కార్యక్రమాలపై రాసి చెప్పడం జరుగుతుంది. నేను చెప్పేటువంటి ఈ పద్యాలను పార్టీ శ్రేణులు, ప్రజలు, వివిధ అన్ని వర్గాల ప్రజలు విని ఆనందించి నన్ను అభినందిస్తారని, సారు గారికి మరింత కీర్తి ప్రతిష్టలు రావాలని, ఇంకా భవిష్యత్తు కాలంలో, ఉత్తరోత్తర కాలంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలపైన నా మనసు స్పందించి ఒక శతకం కూడా సారు పేరు పైన తీసుకొని రావాలని నా ప్రగాఢమైన వాంఛ ఉంది. అది నెరవేరాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. సారు గారు చాలా కష్టపడుతున్నారు. రేయింబవళ్ళు అలుపెరగకుండా, కనీసం అన్న పానీయాలను కూడా తీసుకోకుండా ఆయన ఊరూరా తిరుగుతూ అన్ని వర్గాల ప్రజలకు వెన్నుదన్నుగా నిలుస్తూ, అన్ని వర్గాల ప్రజల్ని ఎంకరేజ్ చేస్తూ అభివృద్ధి వైపు దూసుకుని వెళ్తున్నాడు. ఆయన ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్త తీసుకోవాలని మనసా వాచా కోరుకుంటూ సారు గారి మీద ఇప్పుడు ఒక 12 పద్యాలు చెప్పడానికి నేను ఉపక్రమిస్తున్నాను. గౌరవ కళ్యాణదుర్గం శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు సారు గారికి పద్య కుసుమాంజలి. అవని అమిద్యాల గ్రామాన అమిలినేని వారి వంగడాన విలసె వెంకటప్ప. లక్ష్మీ నరసమ్మను గ్రహించె నయముగాను పుణ్య జంటకు పుట్టె సుతుడు సురేంద్ర. అవని అమిద్యాల, దాన్ని ఆమ్ద్యాల అంటారు, అది అమిద్యాల. అమిద్యాల అంటే మిద్దె, మిద్దెలు ఒకప్పుడు ఉండేవి కావని అర్థం ఉంది. అన్ని చిన్న చిన్న కొట్టాలు ఉండేవి అని నా యొక్క ఇది నా యొక్క నమ్మకం. ఈ ఆమిద్యాలలో వెంకటప్ప అనే అమిలినేని వారి వంశంలో వెంకటప్ప జన్మించాడు. ఆయన లక్ష్మీ నరసమ్మను పాణిగ్రహణం అంటే పెళ్లి చేసుకున్నాడు. ఆ పుణ్య జంటకు పుట్టిన వారే మన గౌరవ శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్ర బాబు గారు.
ఈయన రమను చేపట్టే సురయింద్ర దేవిగాను, నాటి నుండి రమ నిలిచే రాశిగాను, కొలత లేకయు తన ఇంట కొదువలేక ధర్మదేవత నిలిచెను దండిగాను. మన సురేంద్ర గారు, మన ఎమ్మెల్యే సురేంద్ర గారు సుర ఇంద్ర ఇవి పద్యాలు కాబట్టి ఒక అక్షరాన్ని మేము తగ్గిస్తూ, పెంచుతూ, ఎగ్గొడుతూ, దిగ్గొడుతూ ఇట్లా విన్యాసాలు చేస్తాము. సురేంద్ర అనే పదము పద్యంలో ఒదగకపోవడం వల్ల సురేంద్రని విభజించాను. ఇది గుణసంధి. మన సారు గారు అన్ని గుణములకు, సద్గుణాలకు ఆయన నిధి వంటి వాడు. ఇతని భార్య పేరు, వీరి సతీమణి పేరు రమాదేవి. రమాదేవి మేడం గారిని రమను చేపట్టే సురేంద్ర దేవిగానంటే తన దేవేరిగాను, తన ధర్మపత్నిగాను ఆయన స్వీకరించారు. ఆనాటి నుండి అంటే మేడం గారు వచ్చినప్పటి నుంచి అతని ఇంట్లో సంపదలకు కొదువలేదు. కొలత లేకయు తన ఇంట కొదువలేక సంపదలన్నీ వచ్చి చేరాయి. వాటంతటవే తలవని తలంపుగా దైవానుగ్రహం చేత, దైవ బలము చేత, విధి విలాసము చేత అతనికి అంతులేని సంపదలన్నీ చేకూరాయి. సంపదలు అంటే అన్ని రకాల సంపదలు, మంచి సంతానము, మంచి భార్య, మంచి మిత్రులు, మంచి సహచరులు, వీళ్ళంతా సంపద కిందకే వస్తారు. కొరత లేకయు, కొలత లేకయు తన ఇంట కొదువలేక ఆయనకి సంపదలు అబ్బాయి. ధర్మదేవత నిలిచెను దండిగాను. ధార్మిక కార్యక్రమాలని విరివిగా చేపడుతున్నారు మన ఎమ్మెల్యే గారు. తర్వాత అరుదుగా దొరికిరి అమిలినేని వారు, కరువు తీర్పగ కళ్యాణ పట్నమునకు, మేలు జరుగును ప్రజలకు మిక్కుటముగా. ప్రజలందరికీ మేలు జరుగుతుంది. పడిన పాట్లను మరచి పరవశింప, గతంలో పడిన కష్టాలను మర్చిపోయి నియోజకవర్గం ప్రజలంతా సుఖంగా ఉంటున్నారు. సారు గారు మనకు ఎమ్మెల్యేగా వచ్చినప్పటి నుంచి అరుదుగా దొరికిరి అమిలినేని వారు. మొత్తం రాష్ట్రం పైన మన ఎమ్మెల్యే గారు ఉత్తమ ఎమ్మెల్యే గారు, ప్రజలపైన ప్రేమ ఉన్నటువంటి వ్యక్తులుగా మనకు కనిపిస్తున్నారు. ప్రేమాస్పదుడైనటువంటి ఎమ్మెల్యే గారు రావడం వల్ల కళ్యాణదుర్గం ప్రజల కరువు తీరిపోయింది, ప్రజలకు మేలు జరుగుతుంది, అమితంగా మేలు జరుగుతుంది. గతంలో పడిన బాధల్ని మరచి అన్ని వర్గాల ప్రజలు పార్టీలకు అతీతంగా ఎంతో ఆనందంగా ఉంటున్నారు. అందరూ గౌరవిస్తున్నారు, అందరి మన్ననలను క్రమేణా పొందుతున్నారు. ఉత్తరోత్తర కాలంలో సారు గారికి చాలా కీర్తి ప్రతిష్టలు రావాలని ఆశిస్తూ మాకు నీరును మీకు 116 పద్యపాదములర్పింతు ప్రణతులనుచు 104 చెరువులకు నీరు నింపు కడుపు నిండును ప్రజలకు కమ్మగాను. సారువారు మన ప్రాంతానికి జీడిపల్లి రిజర్వాయర్ నుంచి 114 చెరువులకు నీరు తెస్తే మహద్భాగ్యం, అది మరచిపోలేనిది. తరతరాలుగా ఆయనకు ఈ నియోజకవర్గం రుణపడి ఉంటుంది. అతని కల సాకారం కావాలని ప్రభుత్వ పెద్దలందరూ సారుగారికి సహకరిస్తారని నమ్మకంతో, సారుగారు మాకు 114 చెరువులకు మీరు నీరు తెస్తే మీ పైన నా హృదయం స్పందించి త్రికరణ శుద్ధిగా చెబుతున్నాను, శాశ్వతంగా ఉండిపోయేటట్లు ఒక శతకం, 116 పద్యాలతో ఒక శతకం మీ పైన రాయాలని నేను సంకల్పించుకున్నాను. ప్రజల కడుపు నిండుతుంది, కమ్మగా హాయిగా ఉంటారు. ఈ ప్రాంతానికి నీరు వస్తే మాకు అదే 10,000 అని మీకు చేతులెత్తి నమస్కరిస్తూ ముందుకు పోతున్నా. చిన్న చదువు చదివి సీమలన్నీ చూచి చదువు విలువను తెలిసిన సదయుడయ్యా, పేదవారికి కోచింగు పెన్నిదిచ్చి మమ్ము ఆదుకున్నావన్న అమిలినేని. సారుగారు పెద్ద చదువులు చదువుకోలేదని విన్నాను, కానీ సీమలన్నీ చూసంటే దేశ దేశాలన్నీ తిరిగి పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు పెంచుకొని కాంట్రాక్ట్ పనులు దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో వేలాది కోట్ల రూపాయల పనులను అలవోకగా చేస్తూ పటిష్టమైనటువంటి సంకల్పంతో బలమైన టీం వర్క్తో సారు ముందుకెళ్తున్నారు. అది ఎలా అంటే సీమలన్నీ చూసి చదువు విలువను తెలిసిన సదయుడయ్యా ఓ దయామయుడైన మా ఎమ్మెల్యే గారు, పేదవారికి కోచింగు పెన్నిదిచ్చి మా ప్రాంతంలో పేద విద్యార్థులకు కోచింగ్ అనే పెద్ద నిధిని, పెద్ద సంపదను వాళ్ళకు అందించి మమ్ము ఆదుకున్నారు అమిలినేని వారు. కరువు సీమపై ఎంతో కనికరించి కదలి వచ్చితి కళ్యాణ దుర్గమునకు, వచ్చి రాకన యువతను చేరదీసి, వచ్చి రాకన యువతను మేలుకొలిపి కొత్త కొలువులు తెస్తివి కోర్కెదీరా. నిరుద్యోగుల ఆశలు తీరే విధంగా వచ్చిన కొద్ది రోజులకే ఇక్కడ యువతీ యువకులు పడుతున్నటువంటి ఇబ్బందులను, నిరుద్యోగ బాధలను తొలగించి కొత్త కొత్త పదవులని ప్రైవేట్ రంగంలో వేలాదిగా కొత్త పదవులను వాళ్ళకి అందించావు. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. పూట గడవని స్థితి, 3 పూటల 5,000 నోట్లోకి వెళ్ళని స్థితిలో మా యువతకు, మన యువతకు మీరు అవకాశాలు కల్పించారు. చిన్నదైనా పెద్దదైనా ఇది మహా గొప్ప అవకాశం. వాళ్ళు ఎంతో నిన్ను కీర్తిస్తున్నారు, నిన్ను నిరంతరం నిన్ను స్మరించుకుంటున్నారు అని చెబుతూ, మీకు ఏది కులధనమో ఎరుగనైతి, హరిహరుల కభేదమును అరసి మీరు చింత చేయుమయ్య సతము చిత్తమందు, ధర్మరక్షణ కండగా దైవముండు. నాకు వచ్చిన కొద్దిపాటి సమాచారంతో ఈ పద్యాలు రాశాను. మీ ఇంటి దేవుడు ఎవరో నాకు తెలీదు. అంటే హరిహరులకు అభేదమును పాటించి ఈశ్వరుడొక్కడే, పరమేశ్వరుడొక్కడే అనే భావంతో, మనసులో భక్తి భావంతో ఉండి ముందుకు కదలాలని భగవంతుని ప్రార్థన చేస్తూ ఆశీర్వచన పూర్వకంగా భగవంతుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని నిరంతరము కోరుకుంటున్నాను. హరిహరులకు అభేదమును అరసి మీరు చింత చేయుమయ్యా సతము చిత్తమందు. మీరు మంచి భక్తులను కూడా విన్నాను. నిరంతరము భక్తి మార్గంలో పయనిస్తుంటారని, గొప్ప ఉపాసనా పరులని, పూజాది కార్యక్రమాలకు ఎక్కువ సమయాన్ని కేటాయించి భగవంతుని అనుగ్రహం పొందారని నేను విన్నాను. ధర్మ రక్షణ కండగా దైవం ఎప్పుడూ ఉంటుందని భారత భాగవత రామాయణాలు, పురాణాలు, ఇతిహాసాలన్నీ మనకు నొక్కి వక్కానిస్తున్నాయి. ధర్మాన్ని నమ్ముకుంటే ఎప్పటికీ హాని ఉండదని తలుస్తూ, అక్క దేవతల అనుగ్రహమును పొంది రక్ష పొందితి రాక్షస రాజ్యమందు, ముష్కరాదముల మెరుపు దాడిలోన దైవకృతమునకు ఇలా అసాధ్యంబుగలదే. సారు గారు ఏదో పని మీద, అంటే ఆ కాంట్రాక్ట్ పనుల్లో భాగంగా ఒక పర్యాయం లంకకు వెళ్ళినప్పుడు అక్కడ భయంకరమైన బాంబు దాడులు జరిగాయి. కొలంబోలోని పెద్ద హోటల్లో, పేరు మోసిన హోటల్లో బస చేసి ఉన్నారు. ఆ సమయంలో అక్కడ ఆ ముస్కరులు, ఆ మ్లేచ్చులు, ఆ తీవ్రవాదులు భయంకరమైనటువంటి బాంబుల్ని పేలిస్తే ఆ అక్కమ్మగా అక్క దేవతల అనుగ్రహాన్ని, మన కళ్యాణదుర్గం అక్కమ్మ గారు అంటే సార్ గారికి చాలా ఇష్టం, చాలా భక్తిపరులు. అక్కమ్మ అక్క దేవతల అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందినవారు కాబట్టి ఆ పెను ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకున్నారు మన సారు గారు. అక్కడ రక్ష పొందితి అది రాక్షసుల రాజ్యము, రాక్షసుల రాజ్యంలో పెను దాడి నుండి బయటపడ్డారు కాబట్టి మీరు ఆయురారోగ్యాలతో నూరేండ్లు, నిండు నూరేండ్లు జీవించాలని కోరుకుంటూ, దైవకృతమునకిలా అసాధ్యము గలదే, భగవంతుని యొక్క నిర్ణయానికి, దైవం యొక్క నిర్ణయానికి తిరుగు ఉండదు. మన్య ప్రాంతమందు మరువలేనంతగానో చిన్న దారులెన్నో రహదారులయ్యే, దారి లేని వారికి దారి చూపితీవు, లాభ నష్టాల మాట ఆ దైవమెరుగు. మీకు లాభమేదో నష్టమేదో, విశాలమైన రోడ్లు, పెద్ద పెద్ద రహదారులు, పెద్ద పెద్ద బ్రిడ్జిలు, ఆ సంపదలు మీకు ఎక్కడి నుంచి వస్తాయో, లాభం ఎంతో నష్టం ఎంతో, చిన్న చిన్న దారులన్నీ రహదారులు అయ్యి ప్రజలు సుఖంగా తమ ప్రయాణాలను సాగిస్తూ పోతున్నారు. మీ జీవితము ధన్యము, ధన్యము, ధన్యము.
కేపీఎల్ పేరున క్రికెట్ టోర్నమెంటు బాల బాలికలందరూ భ్రాంతి చూడ నిర్వహించినావు నిధుల లేమి లేక. డబ్బుకు వెనుకంజ వేయకుండా ఎన్ని లక్షలైనా కానీ యువతీ యువకులు ఉత్సాహాన్ని చూడాలి, వారిని క్రీడల పట్ల ఆసక్తిని పెంపొందించాలి. నా నియోజకవర్గం ఒక క్రీడా గ్రామంగా వెలుగొందాలని ఫ్లడ్ లైట్ల మధ్యలో క్రికెట్ ఆడించినటువంటి ఘన చరిత్ర ఈ నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా సారువారు మీకే దక్కింది. నిధుల లేమి లేక వెనుక ముందు ఆలోచించకుండా సంపదలని ఖర్చు పెడతావు. పిన్న పెద్దల చేతను పేరు పొంది అన్న ఆబాల గోపాలం, బాలుర నుండి గోపాలుర వరకు, పిన్నల నుండి పెద్దల వరకు మీరు చేసే ప్రతి పనిని వీళ్ళు కీర్తిస్తున్నారు, శ్లాఘిస్తున్నారు, మెచ్చుకుంటున్నారు. చాలా చాలా కళ్యాణదుర్గం నియోజకవర్గము ఒక కొంత అదృష్టం చేసుకుంది. ఈ మధ్యకాలంలో మీరు వచ్చిన తర్వాత అన్ని వర్గాల ప్రజల్లోనూ ఒక ఉత్సాహం అనేది, నూతనోత్సాహం అనేది వచ్చింది. అందరూ మిమ్మల్ని గౌరవిస్తున్నారు. మీ ఆ గౌరవాన్ని మరింత మీరు పెంపు చేసుకొని ముందుకు సాగాలని భగవంతుని ప్రార్థన చేస్తూ, ఏకకాలాన రెండు బ్రిడ్జిలను గట్టి పురము ప్రజలంతా పులకించి పోవగాను రాకపోకలు సాగెను రాజసముగా. ప్రజల మనసును దోచితి ప్రథమముగను. పెద్ద రెండు బ్రిడ్జిలు, రావడానికి ఒక బ్రిడ్జి, పోవడానికి ఒక బ్రిడ్జి. అనంతపురంలో కరువు ప్రాంతంలో, అది అనంతపూర్ అంటాము, అంటే పూర్ అంటే పేదరికము, అంతులేని పేదరికాన్ని అనుభవిస్తున్న అనంతపురం పట్టణంలో ఏకకాలంలో రెండు బ్రిడ్జీలను కట్టి రాజసముగా రాకపోకలు జరగటానికి సహకరించినటువంటి మీ కీర్తి ఆచంద్ర తారార్కము నిలవాలని కోరుకుంటున్నాను. రాకపోకలు జరిగెను రాజసముగా, ప్రజల మనసును దోచితి ప్రథమముగాను. రెండు బ్రిడ్జిలు స్వల్పకాలంలో ఎప్పుడైతే ముగిసిపోయాయో, మన సారు వారు ఏదనుకుంటే ఆ పని, అది ఎంత పెద్దదైనా ఎంత బృహత్తరమైనదన్నా దాన్ని సాధించే వరకు పట్టు వదలరని ప్రజలందరికీ తెలిసిపోయింది. అన్నదానమే గొప్ప దానమని ఎంచి చేయుచున్నావు నీవు జోగన్నవలెను. ఆకలెత్తగా నీ ఇంటికి అరుగు అతిథి, తినక తావకపోయినా దినము లేదు. దానాలలో అన్నదానము గొప్పది. చాలు అని తృప్తి పొందేటువంటి ఏకైక దానం అన్నదానము. మీరు డొక్కా జోగన్న వలె, డొక్కా సీతమ్మ వలె, అమ్మవారు డొక్కా సీతమ్మ వలె, మీరు డొక్కా జోగన్న వలె నిరంతరము వండడము, వడ్డించడము, రాకపోక ఎప్పుడు ఏ సమయంలో వచ్చినా ఏదో రకమైనటువంటి పదార్థాన్ని ప్రజలు ఆరగిస్తూనే ఉంటారు, తింటూనే ఉంటారు, పానీయాలు తాగుతూనే ఉంటారు. కాబట్టి చేయుచున్నావు నీవు జోగన్న వలెను, ఆకలెత్తగా నీ ఇంటికి అరుగు అతిథి. ఆకలితో ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు తినకుండా తాగకుండా పోయిన దినమే లేదని నేను అనుకొని ఈ విధంగా మీ పైన కొద్దిపాటి, నాకున్న కొద్దిపాటి సాహితీ పరిజ్ఞానంతో ఈ చిన్న చిన్న పద్యాలను రాసి మీకు సమర్పిస్తున్నాను. వీటిని 10,000గా భావించి నన్ను ఆశీర్వదించి ప్రోత్సహిస్తే భవిష్యత్తులో ఒక మంచి శతకాన్ని మీ పైన నేను తీసుకొస్తానని మనసా వాచా మీకు మాట ఇస్తూ ఈ పద్య పఠనాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.